హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మనం బ్రహ్మంగారి మఠం వెళ్తున్నాము. ఇది వచ్చేసి కడప జిల్లాలో ఉంది. దీన్నే కందిమల్లాయపల్లి అని కూడా పిలుస్తారు. మీకు కాలజ్ఞానం గురించి తెలిసే ఉంటుంది కదా. ఆ కాలజ్ఞానాన్ని రచించిన srimadvirat pothuluri Veera brahmendra Swami వారు ఇక్కడే సజీవ సమాధి అయ్యారండి. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు జరిగాయి. ఇప్పుడున్న ఈ టెక్నాలజీ, అలాగే మన పద్ధతుల్లో వచ్చిన మార్పులు, ఇవన్నీ కూడా బ్రహ్మంగారు వారి దివ్యశక్తితోటి ముందుగానే కాలజ్ఞానంలో రాశారు అంటే మీరు నమ్ముతారా? మరి ఇక్కడికి ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారా? కడప జిల్లాలో మైదుకూరు పోరుమామిళ్ళ రోడ్ అని ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లో మీరు 8 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మీరు బ్రహ్మంగారి మఠంని రీచ్ అవ్వచ్చు. Don't worry, ఇక్కడికి వెళ్ళడానికి బస్సులు, ఆటోలు ఆల్వేస్ అవైలబుల్లోనే ఉంటాయి. మేమైతే ఫస్ట్ టైం ఇక్కడికి వెళ్తున్నాము. I'm so excited. వెళ్తుంటే ఈ రూట్ అంతా కూడా పచ్చటి పొలాలతోటి, రోడ్ సైడ్ చెట్లతోటి ఎంత బాగుందో కదా. మనకి రేపేం జరుగుతుందో ఈరోజు తెలియదు. అలాంటిది ఎప్పుడో ఫ్యూచర్లో కొన్ని ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది అనే విషయాలన్నీ ముందుగానే ఊహించి చెప్పడమే కాదు, కాలజ్ఞానం అనే ఒక గ్రంథం కూడా రాశారు అంటే ఆయన ఎంత గొప్పవారో కదా. ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉన్న గ్రంథాలలో చెప్పిన ప్రవచనాలని గోవింద వాక్యాలు అని కూడా పిలుస్తారు. బ్రహ్మంగారు వచ్చేసి 1693వ సంవత్సరంలో ఈ ప్లేస్లో జీవ సమాధి అయ్యారండి. అప్పటి నుంచి ఈ ప్లేస్ని బ్రహ్మంగారి మఠము అని పిలుస్తారు. అంతేకాదు, ఈ ప్లేస్ అంతా కూడా, ఈ బ్రహ్మంగారి మఠం మొత్తాన్ని కూడా వారి కుటుంబ సభ్యులే తరతరాలుగా చూసుకుంటూ వస్తున్నారు. ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా కొన్ని చూడాల్సిన ప్లేసెస్ ఉన్నాయి. అవేంటంటే సిద్ధయ్య గారి జీవ సమాధి, ఈశ్వరమ్మ దేవాలయము, పోలేరమ్మ దేవాలయము, అలాగే తెలుగు గంగా ప్రాజెక్ట్. ఇక్కడ వచ్చేసి మన బ్రహ్మంగారి సజీవ సమాధిని మనం డైరెక్ట్గా చూడొచ్చు. అంతేకాదు, ఇక్కడ పూజలు, ఉత్సవాలు కూడా చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉంటారండి. మరీ ముఖ్యంగా వైశాఖ మాసంలో ఆరాధనా ఉత్సవాలు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా చాలా ఘనంగా నిర్వహిస్తారు. అప్పుడు మాత్రం ఈ ప్లేస్ అంతా కూడా చాలా రద్దీగా ఉంటుంది.
చూసారా ఈ టెంపుల్ అట్మాస్ఫియర్ మొత్తం ఎంత బాగుందో. ఇక్కడ ఒక షెడ్ని కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ చాలామంది నైట్ నిద్రలు చేస్తూ ఉంటారు. మొక్కు తీర్చుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు ఇక్కడికి. మేము కూడా మొక్కు తీర్చుకుందామని ఇక్కడికి వచ్చాం. ఈ గుడి చుట్టుపక్కలంతా కూడా చిన్న చిన్న స్టాల్స్ ఏర్పాటు చేశారు. ప్రసాదం కౌంటర్స్, అలాగే కళ్యాణకట్ట ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఈ టెంపుల్ని చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. ఇదే గర్భగుడి అండి. దీని పక్కనే ఒక చిన్ని శివాలయం కూడా ఉంది. ఇక్కడ కోతులు కూడా చాలా గుంపులు గుంపులుగా ఉన్నాయండోయ్. కానీ పాపం అవి ఎవరిని ఏమీ అంటలేదు. తినడానికి ఏమన్నా దొరుకుతాయేమోనని చూస్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి రావి చెట్టు అండి. బ్రహ్మంగారు జీవ సమాధిలోకి వెళ్ళడానికంటే ముందు ఇక్కడే కాసేపు కూర్చొని భక్తులందరికీ దర్శనమిచ్చారట. ఈ బ్రహ్మంగారి గర్భగుడిలో ఒక బ్రహ్మంగారి జీవ సమాధి మాత్రమే కాదండి, వారి భార్య అలాగే వారి కొడుకు కోడలు సమాధులను కూడా మనం చూడొచ్చు. ఈ టెంపుల్కి ఒక 1 కిలోమీటర్ దూరంలో అన్నదాన సత్రం కూడా ఉంది. మీరు ఈ టెంపుల్ని విజిట్ చేసినప్పుడు చుట్టుపక్కల ఉండే మిగతా టెంపుల్స్ని అలాగే అన్నదాన సత్రాన్ని కూడా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవేనండి బ్రహ్మంగారి మఠం విశేషాలు. మరో ప్రయాణంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా ఈ ప్రయాణంపై మీ అభిప్రాయాలని తెలుసుకోవడానికి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. కామెంట్ చేసేయండి. Please do like, share and subscribe.